నమస్తే, welcome to Hindu 9 News. Indur ZPHS high స్కూల్కు తన 10వ తరగతి మిత్రులతో కలిసి 30,000 డీజే సిస్టమ్ అందజేసి మానవతా విలువలు చాటుకున్న తాండూరు ఏ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లొంక నర్సింలు. కార్యక్రమంలో లొంక నర్సింలు మాట్లాడుతూ, పేద విద్యార్థులు చదువుకునే తన చుట్టుపక్కల గల ప్రభుత్వ పాఠశాలలకు తన వంతుగా తన మిత్రులతో కలిసి ప్రతి ఏటా ఆగస్టు 15, 26 రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా ఆయా పాఠశాలల విద్యార్థుల ఆటపాటలు అభివృద్ధి నిమిత్తం సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటానని నర్సింలు ఈ సందర్భంగా తెలిపారు. అందులో భాగంగానే ఈసారి కూడా తన 10వ తరగతి మిత్రులతో కలిసి ఇందూరు జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్కు 30,000 డీజే సిస్టమ్ అందజేసి మానవ విలువలు, మానవతా సంబంధాలను మెరుగుపరుస్తున్నామని నర్సింలు పేర్కొన్నారు. మాధవ సేవయే మానవ సేవ అంటూ పేద విద్యార్థులు చదువుకొనే ఉన్నత చదువులకు వెళ్లాలనే తన తపనతో తన మిత్రులతో చర్చించి ప్రతి ఏటా ప్రభుత్వ పాఠశాలలకు మాకు తోచిన సహాయ సహకారం చేస్తూ కార్యక్రమాలు చేస్తూ ఉంటామని నర్సింలు ఈ సందర్భంగా పేర్కొన్నారు. చదువు ప్రతి మనిషికి మూడో కన్ను లాంటిదని, ఇప్పుడున్న ఈ సమాజంలో అన్నిటికైనా విలువైనది, గొప్పది చదువని, ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తును చదువు రూపంలో చూసుకోవాలని లొంక నర్సింలు ఈ సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో లొంక రాములు, బాలు, దేవ్ సింగ్, విజయకాంత్, నరేష్ గౌడ్, రవి, నవీన్, సంజు, పాఠశాల ఉపాధ్యాయులు, టీచర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇంకా రాబోయే కాలంలో కూడా మా పాఠశాలకు కావాల్సిన వసతులపైన ఆలోచిస్తారని ప్రభుత్వం తరపున కానీ, ప్రజల తరపున కానీ, గ్రామస్తుల తరపున కానీ మీరందరూ కూడా ఇంకా మాకందరు కూడా ఇంకా చాలా ఉన్నాయి అడగాలంటే ఇంకా చెప్పాము. ఇంకా మనకు కావాల్సినది.
చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఏదో పాఠశాలకు చేయాలన్న ఉద్దేశంతో ఏదో ఉడతభక్తిగా మా వంతు సహాయంగా అందించడం జరిగింది తప్ప, ఇంకా చాలా విషయాల్లో కూడా ఇంకా పాఠశాల అభివృద్ధి విషయంలో నా వంతుగా నేను ఎప్పుడైనా కూడా మీ ఎన్నంటే ఉండి, పాఠశాల అంటే నాకు గౌరవం. ఇప్పుడు ఇంతవరకు కూడా గుట్లపల్లి, హన్మాపూర్, గిర్మాపూర్ అన్ని విలేజ్లలో కూడా ఏది అడిగినా కూడా కాదనకుండా నేను ఇంతవరకు ఇచ్చిన. ఇది ఇవ్వడం నేను ఐదోసారి. ఆల్రెడీ నాలుగు స్కూళ్ళకు కూడా ఇట్లాంటి డీజే సిస్టాన్ని కూడా ఇంతవరకు అందించినాం. అంతేకాకుండా స్కూల్ పిల్లల విషయం లోపల ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న విలేజ్ అందరికీ కూడా నా వంతు సహకారంగా ప్రభుత్వ స్కూళ్ళు ఏ విధంగా మెరుగుపడతాయన్న ఉద్దేశంతో ఎవరైతే అనాథ పిల్లలు ఉంటారో, చదువుకొని స్తోమత లేని విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వెన్నంటే ఉండి ఎలాంటి ఆర్థిక సాయం అడిగిన వెంటనే ఇంతవరకు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా స్కూల్ విషయంలో పిల్లలకి ఎలాంటి ప్రధాన ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులు చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఆర్థికంగా మంచి స్టూడెంట్స్ అయి ఉండి ఆర్థికంగా లేనట్టయితే నేను నా వంతుగా ముందుండి వాళ్ళకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మొన్న అడగంగానే ప్రధాన ఉపాధ్యాయులు గారు ఈ ప్రాబ్లం ఉందని చెప్తే నా వంతు సహకారంగా ఇది అందించడం జరిగింది. ఇంకా మొదలు గ్రౌండ్ విషయంలో చెప్పిర్రు, తప్పకుండా ఎమ్మెల్యే గారు కూడా రేపు వస్తామని అంటే కొద్దిగా తొందరగా వల్ల రానని చెప్పారు. అతి తొందర లోపల ఈ గ్రౌండ్ యొక్క ఇబ్బందిని తొలగిస్తానికి నా వంతు ప్రాయంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నా. కాంపౌండ్ విషయంలో కానీ గ్రౌండ్ విషయంలో కానీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి అది కూడా తొందరలో నెరవేరేటట్లు నా వంతు సహకారం కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీ వంతుగా మీరు చదువుకోవడానికి మీ ఎంబడి మేము ఉంటాం. కాకపోతే ఈ స్కూల్కి రానున్న రోజుల లోపల మంచి మార్కులతో మంచి పేరు తీసుకురావడానికి మీ వంతు సహకారంగా కూడా మీరందరూ కూడా ముందుండాలని చెప్పి మంచి ఉత్తీర్ణతను ఎస్ఎస్సిలో మంచి ఉత్తీర్ణతను సాధించాలని చెప్పి స్పోర్ట్స్లలో కానీ యాన్యువల్ డే సెలబ్రేషన్ కానీ ఏ విధమైన కూడా స్కూల్ పరంగా నేను వెంబడి ఉంటానని చెప్పి నాతో పాటు మా మిత్ర బృందం మీకు ఎప్పుడు కూడా అండగా ఉండాలని తెలియజేసుకుంటూ ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నా కూడా మీకు అందించడానికి మా మిత్ర బృందం ఎప్పుడు కూడా రెడీగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.